ఆంధ్రజ్యోతి అధినేత రాధాకృష్ణ మిమ్మల్ని మరుగుజ్జు అంటాడు. సీఎం రేవంత్ రెడ్డి అదే మాట అంటారు. దీనికన్నా విషాద పరిణామం ఏంటి అంటే కేసీఆర్ కూతురు కవిత లిల్లీపుట్ అంటూ ఎద్దేవా చేస్తుంది. ఏంటి అది? ఇన్ని మాటలు పడాల్సిన అవసరం ఉందా?
అఫ్ కోర్స్ విజయ్, నాకు పెద్దగా ఆ విషయాలు మాట్లాడడం ఆసక్తి లేదు,
కేసీఆర్ అడ్డుకట్ట వేశారా మాట్లాడొద్దని?
నాకు ఆసక్తి లేదు,
లైట్ తీసుకున్నారనుకోవచ్చా కవితని?
నాకు ఆసక్తి. నేను సింపుల్గా నేను ఒకటే మాట చెప్పినాను. నన్ను మీలాగే మిత్రులు అడిగినప్పుడు, సార్ మీరు కేసీఆర్ని కలుస్తున్నారు కదా, చాలా సందర్భాల్లో చర్చ చేస్తున్నారా వాళ్ళు అడిగిన ప్రశ్న. మేము ఎప్పుడు చర్చ చేయలేదు, కేసీఆర్ దగ్గర ఒక సెకండ్ కూడా ప్రస్తావన రాలేదు అనే విషయాన్ని నేను చెప్పడం కొరకు మీరు ఆ ప్రశ్న అడగడానికి నిమిషం సమయం తీసుకున్నారు, కానీ అంతసేపు కూడా మేము అక్కడ ఇప్పుడు మాట్లాడలేదు అనే విషయాన్ని చెప్పినాను నేను. అంతకుమించి నేనేం మాట్లాడలేదు, ఏమనలేదు, నేను విమర్శ చేయలేదు, ఆమె చేసింది తప్పు అనలేదు, ఒప్పు అనలేదు, ఆ చర్చలకి నేను పోలేదు. వాళ్ళు అడిగిన ప్రశ్నకు మాత్రమే నేను చర్చ చేయలేదు అనే విషయాన్ని చెప్పిన గంతే. దాంట్లో సార్ ఎందుకు మరి తొందరపడిందో, తను ఏం జరిగిందో ఆమెకి తెలియాలి.